ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా Mulugu జిల్లా మల్లంపల్లిలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ శిరీష బాలింతలకు తల్లిపాల ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా సిడిపిఓ శిరీష మాట్లాడుతూ పిల్లలకు ఆరు నెలల వయసు వచ్చే వరకు తల్లిపాలు ఇవ్వాలని, ఆ తర్వాత అదనపు పోషకాలు అందే విధంగా బలమైన ఆహారం ఇవ్వాలని బాలింతలకు వివరించామని తెలిపారు.
కేవలం తల్లిపాలు ఆరు నెలలు తీసుకోవాలి. పుట్టిన వెంటనే తల్లిపాలు అందించాలి. అలాగే ఆరు నెలలు నిండిన తర్వాత అదనపు పౌష్టికాహారం అందించాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక నలభై మంది గర్భిణీ బాలింతలు పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా మనము ఏ విధంగా తల్లిపాలు ఇవ్వాలి, బిడ్డను పట్టుకునే విధానము, పాలిచ్చే విధానము, పాలిచ్చిన తర్వాత పిల్లల్ని ఎత్తుకొని ట్యాపింగ్ చేసి పాలు అరిగే విధంగా చూడడము, అలాగే మళ్ళీ పాలు ఎలా ఇవ్వాలి అని డెమాన్స్ట్రేషన్ ద్వారా మన అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా తెలియజేయడం జరిగింది.
ప్రెగ్నెన్సీతో ఉండగానే మాకు ప తల్లిపాలు పట్టించాలని చెప్పారు. మంచి ఫుడ్ పెట్టారు. మంచి పాలకూరలు ఇట్లాంటివి పెట్టారు. ఇక్కడే తినేసి వెళ్ళడము. నాకు ఇంటికాడ ఏం తినకపోయేదాన్ని. నాకు ఒక ఎగ్ వచ్చేది. నా పిల్ల నేను కడుపులో ఉన్నప్పుడు జాగ్రత్తగా మంచిగా ఉన్నాం, పెరిగినాము. పుట్టినాక తల్లిపాలు పెట్టాలన్నారు, పెట్టాము.